బీడీ కార్మికులకు ఆసరానిచ్చే జీవనభృతి అర్హులందరికీ అందట్లేదు. బీఆర్ఎస్ సర్కార్ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని కటాఫ్ తేదీగా నిర్ణయించి జీవనభృతి మంజూరు చేసింది. ఆ తర్వాత దరఖాస్తు చేసుకున్న కార్మికులంతా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. వారందరికీ జీవనభృతి ఇస్తామని అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన కాంగ్రెస్ అమలుపై దృష్టి పెట్టడం లేదని ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రభుత్వం స్పందించి ఎలాంటి షరతులు లేకుండా జీవనభృతి మంజూరు చేయాలని బీడీ కార్మికులు కోరుతున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సుమారు రెండు లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ కటాఫ్ తేదీని నిర్ణయించి రెండు వేల పద్నాలుగుకి ముందు పీఎఫ్ ఉన్న కార్మికులకు పింఛను మంజూరు చేసింది. అందులో భాగంగా ప్రస్తుతం లక్షా నలభై వేల మందికి పైగా జీవనభృతి వస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు సరిగ్గా రెండేళ్ల ముందు కటాఫ్ తేదీని ఎత్తేస్తున్నట్లుగా ప్రకటించడంతో మిగతా కార్మికులు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకున్నారు. వాటి వివరాల్ని మండల స్థాయిలో నమోదు చేసిన అధికారులు జిల్లా స్థాయికి చేరవేశారు. అనంతరం కటాఫ్ తేదీపై ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంతో దరఖాస్తులన్నీ మూలన పడ్డాయి. ఫలితంగా పదేళ్లుగా తాము జీవనభృతికి దూరమయ్యామని బీడీ కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నేను బీడీలు చేస్తా. ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ అవుతుంది. పిఎఫ్ వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా జీవనభివృద్ధి కావాలని కోరుకుంటున్నాము. దీని మీద ఆధారపడి ఉంటున్నాం మేము. దయచేసి మాకు పింఛన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
మరి రెండు వేల పదిహేను నుంచి కార్డు పెట్టారు కానీ పింఛన్ రావడం లేదు. ఆ బీళ్ళ మీదనే మేము బతుకుడు. ఆ పింఛను కూడా మాకు వస్తలేదు. ఇప్పుడు మాకు పింఛన్ రా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు పింఛన్ రావాలని మేము కోరుచున్నాం.
నాకు రెండు వేల పద్నాలుగు తర్వాత కార్డు వచ్చింది, అయినా నాకు జీవనాభివృద్ధి రావట్లేదు. మాకు గవర్నమెంట్ పింఛను ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము చేసేది బీడీల పని, దాని మీదనే బ్రతుకుతాం కాబట్టి మాకు బీడీల పింఛను కావాలని కోరుతున్నాం మేము.
మేము వాణి కార్ఖానలో బీడీలు చేస్తున్నాం. నాకు పింఛను అది కారట్ అయింది రెండు వేల ఇరవై ఒకటిలో పిఎఫ్ వచ్చింది. నాకైతే జీవనాభివృద్ధి ఏం లేదు, ఈ బీడీల మీద బతుకుతాము. మాకు కూడా పింఛను ఇవ్వాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
గత శాసనసభ ఎన్నికల్లో బీడీ కార్మికులందరికీ పింఛనిస్తామని బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు హామీ ఇచ్చాయి. అధికారంలోకొచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరిట వారి నుంచి దరఖాస్తుల్ని స్వీకరించింది. ఇందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఏడు వేలు, కామారెడ్డిలో ఇరవై మూడు వేల మంది కార్మికులు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయినా హామీ నెరవేర్చలేదని కార్మికులు అంటున్నారు. ఇచ్చిన అర్జీలపై కాలయాపన జరుగుతోంది తప్ప పింఛన్లు మంజూరు కావడం లేదని ఆవేదన వెలిబుచ్చుతున్నారు.
మాకు పెన్షన్ రావట్లేదు. అయితే నాలాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకు కూడా పెన్షన్ రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము పదే పదే టేకదారులకు వాళ్ళకి వీళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, గవర్నమెంట్ నుంచి చెప్పారు కదా, గవర్నమెంటే ఏదైనా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం అంతే. ఎందుకంటే ఈ నిజామాబాద్లో రెంట్కుంటున్నాం కాబట్టి రెంట్ కట్టడం దానికైనా, పిల్లలకి చదువులకైనా దేనికైనా ఇబ్బంది ఉందండి.
వర్దికి చేసిన కొన్ని రోజులు తర్వాత కార్డు రెండు వేల పదహారులో పెట్టుకున్నా. తర్వాత కార్డు పెట్టుకున్నా కానీ పెన్షన్ ఇంకేం రావడం లేదు. రెండు వేల పెన్షన్ ఆ రెండు వేల పద్నాలుగు లోపల కార్డు ఉన్న వాళ్ళకే వస్తున్నారు. నేను పదహారులో పెట్టుకున్నా. నేను పది సంవత్సరాలే కార్డు పెట్టుకున్నా.
ఇంకా లేదు జీవనభృతి.
జీవనభృతి కల్పించాలని కోరుతూ జిల్లాలోని బీడీ కార్మికులు పలుమార్లు నిరసనలు చేపట్టారు. ఇటీవల తహసీల్దార్, కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నాకు దిగారు. అయినప్పటికీ సర్కార్ బీడీ కార్మికుల్ని పట్టించుకోవట్లేదని కార్మిక సంఘం నేతలు ఆరోపిస్తున్నారు. ప్రజాపాలనా కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల్ని పరిశీలించి అర్హులైన కార్మికులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరైతే పీఎఫ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇవ్వటం జరిగింది. ఆనాటి నుండి కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. కట్ ఆఫ్ డేట్ ఇవ్వటం అనేది సరైనది కాదు. బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా పీఎఫ్ సౌకర్యం కల్పించాలి, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, వాళ్ళందరికీ కూడా జీవనభృతి ఇవ్వాలని చెప్పేసి మేము పోరాటం చేస్తూ ఉంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీ బీడీ కార్మికులందరికీ కూడా జీవనభృతి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇవ్వటం జరిగింది. కానీ సంవత్సరం అయిపోయింది, ఈ సంవత్సరం విజయోత్సవాలు జరుపుకున్నారు, కానీ బీడీ కార్మికులకు మాత్రం జీవనభృతి పెంచి ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు.
ప్రజాపాలన వచ్చిన తర్వాత సర్వే చేసినటువంటి పద్ధతిలో ఇలా అర్హులే దాదాపు తొంభై ఆరు వేల మంది ఇలా బీడీ కార్మికులకు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది నిజామాబాద్ జిల్లాలో. దీంతో పాటు ఇలా పని లేకుండా నెలకు నాలుగు రోజులు ఐదు రోజులు మాత్రమే పనిచేస్తున్నటువంటి వర్ది పనిచేస్తున్న బీడీ కార్మికులు కూడా ఈ నాలుగు వేల పెన్షన్ అర్హులే కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జీవనభృతి కల్పిస్తుందని బీడీ కార్మికులు కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు.